ప్రియ శ్రోతలు, ఈ రోజున మనం యెషయా గ్రంథం ఏడో అధ్యాయం వినబోతున్నాము. ఈ అధ్యాయంలో కన్యక గర్భధారణ, ఇమ్మానుయేలు పుట్టుక, అష్షూరు యూదాదేశంపై చేసిన దండయాత్ర వివరాలు వినబోతాము. ఒకటి రెండు వచనాలలో యూదాకు ఇశ్రాయేలుకు మధ్య అంతఃకలహం, సిరియా ఇశ్రాయేలు పక్షాన ఉంది. మూడు నుండి తొమ్మిదో వచనం వరకు యెషయా, అతని కుమారుడు షెహర్యాషూబు ఆహాజును కలుసుకుంటారు. ఆహాజు యూదా రాజు. దేవుడు ఈ రాజుకు ప్రోత్సాహకరమైన మాట చెప్పాడు. పది నుండి పదహారో వచనం వరకు కన్యక గర్భధారణ ప్రవచనం. దావీదు వంశమందు మెస్సియా జన్మం. ఆహాజు ఈ సంకేతాన్ని గురించి అడగలేదు. పదిహేడు నుండి ఇరవై ఐదో వచనం వరకు యూదాపై అష్షూరు ముట్టడి ప్రవచనం. ఇది దేవుని తీర్పు మాత్రమే. ఇప్పుడు మొదటి వచనం నుండి వినండి. యూదారాజైన ఉజ్జియా మనుమడు యోతాము కుమారుడైన ఆహాజు దినములలో సిరియా రాజైన రెజీను, ఇశ్రాయేలు రాజు రెమల్యా కుమారుడైన పెకహు యుద్ధము చేయాలని యెరూషలేము మీదికి వచ్చారు. గాని అది వారి వల్ల కాలేదు. రెండు రాజులు పదహారో అధ్యాయం రెండో వచనం. ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరవై ఏండ్ల వాడై యెరూషలేమునందు పదహారు సంవత్సరాలు ఏలాడు. తన పితరుడైన దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తించక ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు తాను ప్రవర్తించాడు. ఏడో అధ్యాయంలోని యెషయా ప్రవచనాలు యెషయా దర్శనం తరువాత, అతడు సేవార్థమై పిలువబడిన తరువాత, ఉజ్జియా రాజు మరణానంతరం పలుకబడినవి. ఉజ్జియా ఎవరు? ఇతడు యోతాము కుమారుడు. పదహారు సంవత్సరాలు రాజ్యమేలాడు. రెండు రాజులు పదిహేనో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై నాలుగో వచనం వరకు ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెకహు ఏలుబడిలో రెండో సంవత్సరం యూదారాజైన ఉజ్జియా కుమారుడైన యోతాము ఏలనారంభించాడు. ఇతడు ఇరవై ఐదు ఏండ్లవాడై యెరూషలేమునందు రాజై పదహారు సంవత్సరాలు ఏలాడు. అతని తల్లి సాదోకు కుమార్తె అయిన యెరూషా. ఇతడు యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఉజ్జియా చర్యను పూర్తిగా అనుసరించాడు. యోతాము తన తండ్రి అయిన ఉజ్జియాలాగే మంచి రాజు. అయితే యోతాము కుమారుడైన ఆహాజు చాలా చెడ్డరాజు. రెండు రాజులు పదహారో అధ్యాయం మూడు నుండి నాలుగో వచనం. అతడు ఇశ్రాయేలీయుల ముందర నిలువకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనులు చేసిన హేయమైన క్రియలు చేస్తూ తన కుమారుణ్ణి అగ్నిగుండం దాటించాడు. అతడు ఉన్నత స్థలాలలో కొండమీద సమస్తమైన పచ్చని వృక్షముల క్రింద బలులు అర్పిస్తూ ధూపము వేస్తూ వచ్చాడు.
ఉత్తరాన ఇశ్రాయేలు సిరియా రాజుతో చేరి తన మీద దాడి చేయబోతున్నాడు. యెషయా ఏడో అధ్యాయం రెండో వచనం, సిరియనులు ఎఫ్రామీయులను తోడు చేసుకున్నారని దావీదు వంశస్థులకు తెలుపబడగా గాలికి అడవి చెట్లు కదలినట్లు వారి హృదయము వారి జనుల హృదయము కదిలాయి. ఇశ్రాయేలు రాజైన పెకహు సిరియా రాజైన రెజీనుతో కలిశాడంటే అహాజుకు భయం వేసింది. సిరియా ఇశ్రాయేలు వేరువేరుగా వచ్చినప్పుడు అహాజు భయపడలేదు. వారేకమయ్యారంటే తప్పక జయిస్తారు అని అహాజు పౌరులు కూడా భయపడ్డారు. కొంతకాలానికి యూదారాజ్యం బబులోను చేతిలో ఓడిపోవటం తప్పదు. యెషయా ఏడో అధ్యాయం మూడో వచనం. అప్పుడు యెహోవా యెషయాతో ఈలాగు సెలవిచ్చాడు, అహాజును కలుసుకోవడానికి నీవు నీ కుమారుడైన షెయార్యాషూబు చాకిరేవు మార్గాన పైకోనేటి కాలువ కడకు పోయి అతనితో ఈలాగు చెప్పు. ఆహాజు తెలివిగా వ్యవహరించాలని బుద్ధి చెప్పు. చాకిరేవు మార్గాన పైకోనేటి కాలువ యెరూషలేముకు త్రాగే నీరు ఈ కాలువ నుండే సరఫరా అవుతుంది. నీటి ఊట దగ్గరికి మూలస్థానానికి వెళ్ళాలి. జీవజలానికి మూలస్థానం యేసే. కీర్తనలు ఎనభై నాలుగు ఆరో వచనం. వారు బాకాలోయలో బడి వెళుతూ దానిని జలమయముగా చేస్తారు. తొలకరివాన వారిని దీవెనలతో కప్పుతుంది. అది పై కాలువ, ఉన్నతమైనది. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవుని యాజకుడు. అతడు అబ్రాహాముకు రొట్టె ద్రాక్షరసము తెచ్చి ఇచ్చాడు. అతడు యేసు ప్రభువుకు ముందు గుర్తు. చాకిరేవు మార్గము, పైకోనేటి కాలువ, ఎత్తుగా ఉన్న ఈ మార్గాన నడిస్తే బాటసారుల పాదాలు శుభ్రంగా ఉంటాయి. పై మార్గం యేసే. సామెతలు పదహారు వచనం పదిహేడు. చెడుతనమును విడిచి నడవటమే యథార్థవంతులకు రాజమార్గం. ఈ మార్గం యేసుక్రీస్తే. ఇది పరిశుద్ధులు నడిచే మార్గం. యెషయా ముప్పై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా ఇదే రాజమార్గం పేర్కొనబడింది. అక్కడ దారిగా ఉన్న రాజమార్గం ఏర్పడుతుంది. అది అపవిత్రులు పోకూడని మార్గం. అది మార్గమున పోయేవారికి ఏర్పరచబడుతుంది. మూఢులైన దానిలో నడుస్తూ త్రోవ తప్పరు. యేసు ప్రభువే మార్గము, సత్యము, జీవము. కీర్తనలు ఎనభై నాలుగు వచనం ఐదు. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు. యాత్ర చేసే మార్గములు వారికి అతి ప్రియములు. అట్టి మార్గమే అయి ఉన్న యేసు ప్రభువును కలిగిన వారే ధన్యులు.
సాకిరేవు మార్గమున వారు బట్టలు ఉతుక్కుంటారు. యేసే మనకు శుచి, శుద్ధి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మూడో వచనంలో ప్రభు అన్నాడు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. ప్రియ శ్రోతలు వింటున్నారా? అహాజు రాజును కలుసుకోవడానికి యెషయా వెళ్ళిన స్థలం ప్రవచనాత్మకమైనది. అందులో ఉన్న ఆధ్యాత్మిక అంతర్భావాన్ని ఇంతవరకు మనము చూచాము. యెషయాతో దేవుడంటున్నాడు, నాలుగో వచనం, భద్రము సుమా, నిమ్మళించు, పొగరాజుతున్న ఈ రెండు కొరకంచు కొనలకు, అనగా రెజీను సిరియనులు రెమల్యా కుమారుడు అనేవారి కోపాగ్నికి నీవు జడియవద్దు, నీ గుండె అవియనీయకు. సిరియా, ఎఫ్రాయిము, రెమల్యా కుమారులు నీకు కీడు చెయ్యాలని ఆలోచిస్తూ మనము యూదాదేశము మీదికి పోయి దాని జనులను భయపెట్టి దాని ప్రాకారములను పడగొట్టి టాబెయేలు అనేవాని కుమారుణ్ణి దానికి రాజుగా నియమిస్తాను రండి అని చెప్పుకున్నారు. అయితే ప్రభు అయిన యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు, ఆ మాట నిలువదు, జరగదు. దమస్కు సిరియాకు రాజధాని, దమస్కునకు రెజీను రాజు. అరవై ఐదు సంవత్సరాలు కాకమునుపు ఎఫ్రాయిము జనము కాకుండా నాశనమవుతుంది. షోమ్రోను ఎఫ్రాయిమునకు రాజధాని, షోమ్రోనుకు రెమల్యా కుమారుడు రాజు. మీరు నమ్మకపోతే స్థిరపరచబడరు. దేవుడు స్పష్టం చేస్తున్నాడు. అహాజు తెలుసుకోవాలి, ఉత్తరాన ఇద్దరు శత్రురాజులు ఏకమయ్యారు. దానికి రాజు భయపడనక్కర్లేదు, శత్రురాజులు ఓడిపోతారు. అయితే ఆహాజు ఒక పట్టాన నమ్మే మనిషి కాడు. అతడు సందేహాల పుట్ట. యెషయా ప్రవచనాలు నిజమని ఆహాజు చేత ఎలా ఒప్పించాలి? నమ్మకపోతే మీరు స్థిరపడరు అంటున్నాడు దేవుడు. మన విశ్వాసానికి బలమైన స్థిరమైన ఆధారం ఉన్నది. యేసుక్రీస్తే మన పునాది. ఆయన దేవుని కుమారుడు. ఆయన చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచాడని చరిత్ర చెబుతున్నది. ఈ విషయాన్ని మనము కాదనలేము. ఒకటి కొరింథీ మూడో అధ్యాయం పదకొండో వచనం, వేయబడినది తప్ప మరొక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఈ విషయాన్ని నమ్మిన వానికి, అనగా రక్షించే విశ్వాసము గలవానికి స్థిరమైన పునాది నిలకడగా ఉంటుంది. దేవుణ్ణి తెలుసుకోవాలంటే నీ పాపాలను ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి.
ఆహాజు విషయం కూడా అంతే. పదో వచనం, యెహోవా ఆహాజునకు ఈలాగు సెలవిచ్చాడు, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగు, అది పాతాళమంత లోతైనా సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనా సరే. శ్రోతలు గమనించండి, ఆహాజుకు విశ్వాసం బొత్తిగా లేదు. ఆహాజు వేషధారి, అతని భక్తి కేవలం నటన, బూటకం. పన్నెండో వచనంలో అంటున్నాడు, నేను అడగను, యెహోవాను శోధింపను. చూడండి, ఇతని మాటలు కేవలం నటన. చక్కగా మాట్లాడుతున్నాడు గాని అతనిలో విశ్వాసం ఏమాత్రము ఉన్నట్లు కనిపించదు. అయ్యో వేషధారులకు శ్రమ! యెహోవా ప్రవక్త ద్వారా అన్నాడు, దావీదు వంశస్థులారా వినండి, మనుష్యులను విసిగించటం చాలదనుకొని నా దేవుణ్ణి కూడా విసిగిస్తారా? నేను దేవుణ్ణి శోధించను అంటున్నాడు ఆహాజు. అలా కాదు, నన్ను పరీక్షించి చూడు, నేను ఎలాంటివాణ్ణో చూడు అంటున్నాడు దేవుడు. దేవుడు రుజువు ఇస్తానన్నప్పుడు వద్దు అనేవాడు వేషధారి, వంచకుడు. యెషయా చెప్పాడని నీవు నమ్మవద్దు, నేను ఎవరినో రుచిచూచి తెలుసుకో అంటున్నాడు దేవుడు. ఆహాజు నాకు సూచన అక్కర్లేదు అన్నప్పుడు దేవుడతణ్ణి అవతల పెట్టివేసి, ఆహాజు నీకు కాదు, ఇశ్రాయేలు వంశానికి ప్రభువు తానే ఒక సూచన చూపుతాడు అన్నాడు. పద్నాలుగో వచనం ఆలకించండి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది. శ్రోతలారా, ఇది ఎంతో గొప్ప ప్రవచనం. కన్యక కుమారుణ్ణి కనడం ప్రవచనాలన్నిటిలోకి ఎంతో ప్రాముఖ్యమైన ప్రవచనం. కన్యక కుమారుణ్ణి కనటం ఎలా జరిగిందో నాలుగు సువార్తలు విని మీరు గ్రహించగలరు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై మూడో వచనం వరకు యేసుక్రీస్తు జనన విధము ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది. ఆమె భర్తయైన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించాడు. అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకుంటూ ఉండగా, ఇదిగో ప్రభువుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడవద్దు. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అని పేరు పెడతావు అన్నాడు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరేటట్లు ఇదంతా జరిగింది. ఇమ్మానుయేలు అనే పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. యోసేపు నిద్రమేలుకుని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాడు. యెషయా ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం కన్యక గర్భధారణను గురించిన మహాప్రవచనమిది. కన్యక అనే మాట హీబ్రూ భాషలో ఆల్మా అనబడుతుంది. ఆల్మా అంటే కన్యక, అవివాహిత. ఆల్మా అంటే యువతి అని మాత్రమే అర్థం చెప్పకూడదు, ఆమె కన్యక అని కూడా చెప్పాలి. అబ్రహాము సేవకుడు ఎలియాజరు, అతడు హారాను దేశానికి ప్రయాణమై వెళ్ళాడు. ఎలియాజరు ప్రార్థించాడు, నన్ను సరైన స్త్రీ వద్దకు నడిపించు అన్నాడు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడునూ ఆమెను కూడలేదు అని చెప్పబడింది. చిన్నది అనే మాట హీబ్రూ భాషలో నయారా, ఆమె కన్యక అని స్పష్టంగా చెప్పబడింది. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం నలభై మూడో వచనంలో ఎలియాజరు అన్నాడు, నేను ఈ నీళ్ల బావి వద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకోవడానికి వచ్చిన చిన్నదానితో నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను తాగనిమ్మని అడుగుతాను అని చెప్పినట్లు తన ప్రార్థన అనుభవాన్ని వారితో పంచుకున్నాడు. ఆల్మా అనే మాట ఇక్కడ వాడబడింది. ఆమె కన్యక అని చెప్పబడింది. యెషయా ప్రవచనాన్ని మత్తయి ఉదహరించాడు. కన్యక గర్భము ధరించి కుమారుణ్ణి కంటుంది, అతని పేరు ఇమ్మానుయేలు. సువార్తల్లో ఇమ్మానుయేలు అనే పేరు ప్రత్యేకంగా ఎక్కువగా చెప్పబడలేదు. ప్రవచనంలో మాత్రం ఈ పేరు ఉంది. ఆయన పేరు యేసు, ప్రవచన నామం ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించేవాడని అర్థం. యేసు అని ఆయనను పిలిచినప్పుడెల్లా దేవుడు మనకు తోడై ఉన్నాడు అనే ప్రవచనం నెరవేరినట్లే. ఆయన దేవుడు, ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆయన మన పక్షాన ఉన్నాడు. ఆయన కన్యకకు జన్మించాడు. ఆయన మన రక్షకుడు. ఆయన యందు మనము సర్వమానవత విశ్వాసముంచాలి. కన్యక గర్భధారణ ప్రవచించబడింది. యెషయా ద్వారా పలుకబడిన ప్రవచనాలు ఎన్నో నెరవేరాయి. అందుచేత ఇది కూడా నెరవేరుతుందని నాటి ప్రజలు నమ్మారు.
హిజ్కియాను గురించి, అష్షూరు రాజ్యమును గురించి యెషయా ప్రవచించాడు. అష్షూరు యెరూషలేముపైకి దండెత్తి వచ్చింది. అష్షూరు రాజు ఒక లక్షా యాభై వేల మంది సైనికులతో దండెత్తి వచ్చాడు. యెరూషలేము పట్టణం శత్రువుల చేతిలో పడుతుందేమో అనుకున్నారు. కాని హిజ్కియా దేవాలయంలోకి వెళ్ళాడు. దేవుని సన్నిధిలో మోకరించాడు, ప్రార్థించాడు. అప్పుడు యెషయా అతని దగ్గరికి వచ్చాడు. రాజా, నీవు భయపడవద్దు అని ధైర్యం చెప్పాడు. అష్షూరు ఏమీ చేయలేదు, యెరూషలేముకు శత్రువు బాణం ఒక్కటీ తగలదు అని ప్రవక్త చెప్పాడు. ఒక లక్షా యాభై వేల మంది సైనికులలో ఒక్కడు కూడా ఒక్క బాణం కూడా వేయలేకపోయాడు. ఈ విధంగా యెషయా ప్రవచనం నెరవేరిందని అందరికీ తెలిసిపోయింది. అష్షూరు యెరూషలేమును పట్టుకోలేకపోయింది. అలాగే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు కన్యక గర్భాన పుట్టినప్పుడు యెషయా ప్రవచనం నెరవేరింది. పదిహేనో వచనం, కీడును విసర్జించడానికి మేలును కోరుకోవడానికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనె తింటాడు. పెరుగు తేనె బీదల ఆహారం. యేసుక్రీస్తు ఒక నిరుపేద గృహములో జన్మించాడు. పదహారో వచనం, కీడును విసర్జించడానికి మేలును కోరుకోవడానికి ఆ బాలునికి తెలివి రాకముందు నిన్ను భయపెట్టే ఆ ఇద్దరు రాజుల దేశము పాడుపెట్టబడుతుంది. ఈ వచనం మెస్సియా రాకడతో నెరవేరింది. అహాజుకు ఇది అర్థం కాలేదు. ప్రియ శ్రోతలు, ఈ అధ్యాయంలో అహాజు రాజు ఎంతో భయపడ్డాడు. అతని గుండెలు అవిసిపోయాయి. ఇద్దరు శత్రురాజులను గురించి రాజు ఆందోళన చెందాడు. సిరియా రాజ్యము ఇశ్రాయేలు రాజ్యము ఏకమై యూదారాజైన అహాజు మీదికి దండెత్తి వస్తాయని, అష్షూరు ఈజిప్టు కూడా ఏకమయ్యాయని విని అహాజుకు గుండె దడ పుట్టింది. పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు దేవుని వైపు తిరగాలి. కాని అహాజు తన సొంత తెలివిపై ఆధారపడ్డాడు. అష్షూరుతో సంధి చేసుకున్నాడు. కాని అష్షూరు సంధి నిబంధనను భంగం చేసింది. పది నుండి పదమూడో వచనం వరకు దేవుడు సూచన చూపుతానని చెప్పాడు. కాని అహాజు తిరస్కరించాడు. అంటే అహాజు యెషయాను అతణ్ణి పంపిన దేవుణ్ణి తిరస్కరించాడు. దేవుని వాక్యం తప్పక నెరవేరుతుంది, మనము నమ్మాలి. అహాజు మాట్లాడాడు కాని ఆ ప్రకారం చేయలేదు. పద్నాలుగు నుండి ఇరవై ఐదో వచనం వరకు సిరియా ఇశ్రాయేలు రాజ్యాలు దండెత్తలేదు, అట్టి ప్రయత్నమూ చేయలేదు. ఇప్పుడు అష్షూరు విజృంభించింది. క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై రెండులో అష్షూరు యెరూషలేమును ముట్టడించింది. దానితో ఇశ్రాయేలు జాతి పూర్తిగా పరాజయం పొందింది.
హిజ్కియా రాజు కాలంలో అష్షూరు దండయాత్ర చేసింది. దేవుడు వారిని ఓడించాడు. అయినా వారు యూదారాజును అవమానపరిచారు. ఎందుకనగా ఆహాజు దేవుని వాక్యాన్ని నమ్మలేదు. విజయ రహస్యమిదే. మానవ రాజ్యనీతి కాదు, దేవుని రాజ్యనీతి గెలుస్తుంది. ఆహాజురాజు ఓడిపోవడానికి కారణమిదే. ఈ అధ్యాయంలో కన్యక కుమారుణ్ణి కంటుంది అనే ప్రవచనం ఎంతో అర్థవంతమైనది. యెషయా ఏడో అధ్యాయం నుండి పన్నెండో అధ్యాయం వరకు ఇమ్మానుయేలు గ్రంథం అని పిలుస్తారు. యెషయా ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, ఇమ్మానుయేలు పక్షి తన రెక్కలు విప్పునప్పటి వలె దాని రెక్కల వ్యాపకం నీ దేశ వైశాల్యమంతటా వ్యాపిస్తుంది. పదో వచనం, దేవుడు మాతో ఉన్నాడు. ఈ ప్రవచనం దేవుడు దావీదు వంశమంతటికి చెప్పాడు. ఈ ప్రవచనం యేసుక్రీస్తును గురించిన ప్రత్యక్షం. యెషయా సౌవార్తిక ప్రవక్త అని పేరుగాంచాడు. ఎందుకనగా ఇతడు యేసుక్రీస్తును గురించి ఎక్కువగా ప్రవచించాడు. యేసు ప్రభు పుట్టుక మొదలుకొని ఆయన శిలువ మరణం వరకు ఎన్నో ప్రవచనాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. అరవై ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు సేవ, రాబోయే రాజ్యం పదకొండో అధ్యాయంలో వర్ణించబడ్డాయి. విమోచనాత్మకమైన యేసు మరణం యాభై మూడో అధ్యాయంలో వివరించబడింది. ప్రియ శ్రోతలు, ఇది యెషయా సువార్త. జాగ్రత్తగా విని ధన్యులవ్వండి. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.